హన్నాకి భర్త ప్రేమ ఆమె పట్ల అధికంగా ఉన్న ఆనందం మాత్రము లేదు. ఎందుకంటే పిల్లలు లేకపోవడం వలన, రెండోది తన వైరి అయిన పెనిన్నా విసికించడం వలన ఎంతగానో కృంగిపోయింది. ఇలాంటి దుఃఖకరమైన పరిస్థితులలో హన్నా ఏం చేసింది? దేవుని మందిరానికి వెళ్ళి కన్నీరు విడుస్తూ తనకు కలిగిన బాధను తన మనసులోనే దేవునికి మాత్రమే చెప్పుకుంది. దేవాలయంలో ఉన్న దైవజనుడైన ఏలీకి హన్నా స్వరము వినబడలేదు. ఎందుకంటే హన్నా తన స్వరమును వినబడనీయకుండా తన పెదవులు మాత్రమే కదిలిస్తూ తన మనోదుఖము, తన మనోవిచారమును గూర్చి దేవుని ఎదుట ప్రార్థించింది. అందువలన దైవజనుడైన ఏలీ హన్నాను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని ఆమెను అవమానపరిస్తే, దేవుడు హన్నా యొక్క బాధను అర్థం చేసుకుని ఆదరించి ఆమెకు సంతానమునిచ్చి తన ముఖములో ఆనందమును నింపాడు. మనిషి యొక్క మనసుని అర్థం చేసుకునేది దేవుడు మాత్రమే.